ఓకే రాజీ, ఎంతవరకు ఏంది పని?
బూజు దులుపుతున్నా.
పొద్దున ఏం చేసే పని?
పొద్దున రాత్రి పరమాణం చేసిన అమ్మాయి అటు పక్క.
అటు బయట పక్క అన్నా దుంపడతాం మీద.
పొద్దున అంట్లు దోమాను, రాత్రి పరమాణం చేసుకున్నాగా. అంట్లు అవి దోమేసి కసుపు అవి ఉడుచుకొని ఇంకా బట్టలు బీరువాల బట్టలు మొత్తం సర్దేసుకుని బ్యాగులు తెచ్చుకుని అంటే ఉంచుకున్నాను.
అరే అడువే చూడండి, ఒక పక్క మాట్లాడుతుంటే దుమ్ము ఇక్కడ అంటాడు మా వాడు. అంత శుభ్రం మాట.
బాయ్, అది తర్వాత దులుపుతా. అక్కడ ఆడ ఆడ ఆడ.
మున్సిపాలిటీ ఆఫీసులో మేనేజర్ వీడు, మాట దాకా పనిచేసిండు. ఓకే సరే సరే రాజీ, ఇంకా
నేను ఇంకా బట్టలే మొత్తం మడతేసి బీరువాకి సర్ది అమ్మోడి ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి మళ్ళీ చికెన్ కూరతో అన్నం తిని చర్చికి వెళ్ళి.
నేను వెళ్ళా, నేను ఆ పొలాలకు పోయి ఆ పొలంలో టక్కేరి ఇంటికాడ మీ నాన్నని టాటర్ మాట్లాడిచ్చి ఇంటికాడ ఇక్కడ వేయించుకుందాము. ఎప్పుడు గ్యాస్ మీద చేసుకోలేము కదా, ఎక్కువ కట్టల మీదే మనం వంట వండుకుందాము. తర్వాత వచ్చేసి ఇంకా మా అమ్మలు కూడా పలావ్ వండితే పలావ్ అని మటన్ తీసుకొస్తే ఇంకా భోజనం చేసేసి వీడియో అప్లోడ్ ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసి నీ కాడికి వచ్చాను. నువ్వు ప్రార్థనకి వెళ్ళి వచ్చావు, నేనే ఆ పని ఈ పని చూసుకున్నాను. సరే ఇంకా డబుల్ మంచం మొత్తం సర్దేవు కదా, హైట్ హై హైట్ చూడండి అడ్జస్ట్ చేస్తుంది రాజు. ఇంకా త్వర త్వరగా డబుల్ మంచం బిగిద్దాము, దివానా కట్టినట్టు అవన్నీ చూ చూస్తానండి. నాకు ఒకవేళ తెలియపోయినా రేపు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి ఎటు ఎటు పెట్టాలని చెప్పేసి, సరేనా? మీ ప్రకారం మీ ఇష్ట ప్రకారమే పెట్టేద్దాం, ఓకేనా? ఎంత చేసినా మా ఓడు చూడండి పొద్దుగోగులు నా గుండె పైన ఎంత పడిందో, పొద్దుగోగులు ఉడుతానే ఉన్నాడు వాడు. వాడు ఒక పని చేయదు, ఇంకా ఆ పని మీదే స్ట్రైట్ చూస్తా తప్ప పక్కన వాళ్ళు ఎవరిని చూడమాట. అది మా వాడి స్పెషాలిటీ. సరే అండి
సరే బావా, మీరేమో త్వర త్వర డబుల్ కట్టు మంచం అన్ని బిగిచేయండి బావా.
రాజీ, డబుల్ మంచం ఏమో ఇటు బిగించుకుందాం.
ఇటా
అటు రూమ్ లో బీరో ఉంది కదా, అది క్లోజ్ చేసేసి డబుల్ మంచం ఇటు బిగిద్దాము, దివాన్ దివానేమో ఇక్కడ వేసుకుందాం.
సరే, దీవెన కట్నిటా. సరే సాహస్ బాబు, నీ బొమ్మలు ఎక్కువైనాయి సాహస్ బాబు.
కట్రా మెల్ల నెట్టు నెట్టు గోడ నెట్టు లేవు నెట్టు
దర్శనం అర్థం అట
అన్న కొంచెం జరిపితే బాగుంటుందిగా.
డ్రెస్సింగ్ ఏం పెట్టుకుందామా?
అడా
అవతలకి గోడకి బానే రాదు.
అన్న కొంచెం జరుపుదాం అడా.
ఎటు అటు నెట్టు డ్రెస్సింగ్ అర్థం ఇటు వద్దులే రాజే,
ఇది
సరే
అలా ఎందుకంటే ప్లేస్ సరిపోతుంది. రెండు పెడదాం అనుకున్నా కానీ ఎలా సరిపోవట్లా.
సరే బావా.
ఇటేమో కొంచెం కొట్టుకోవడానికి పొడుగుగా ఉంటాం.
బీరువేమో ఇంక ఈ రూమ్లో పెట్టేశారు.
డబల్ కాంటే పని చేద్దామా?
మరి దివాన్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా లోన్ పెట్టేస్తాం.
లోన అన్నీ ఉండి కాయ మొత్తం తీసేసి
రాజీ పెడదాం ఈ పక్కన.
పెట్టి ఆ పని చేయి.
ఇదే మనం ఎప్పుడైనా చూసుకోవడానికి దూకోవడానికి వాడు బాగుండిద్దిగా.
సరే అక్కడ పెట్టి సరిగ్గా పెట్టాను.
ఎట్రా
పైన గిఫ్ట్లు ఉన్నాయి పడాను.
ముందే చూసుకోవాలి.
ఇవి కూడా సెల్ఫ్లు ఉన్నాయి కదా, సెల్ఫ్లు పక్కన చిన్న షోకేసు పెద్ద షోకేసు, ఇది కూడా షోకేసులో ఉంది కదా, మనకి ఎట్లా సరిపోతాయి.
సరే సోకేసులో కూడా మొత్తం సర్దేయాల.
ఇది శుభ్రం చూసుకో దీన్ని కొంచెం నీట్గా.
సార్
సరే ఇంకా మన దాని కూడా మంచం అయితే ఇక్కడ బిగిద్దాం. ఈ ఏరియా వరకు ఏడు దాకా వచ్చింది. ఇక్కడ నుంచి మనం పడుకోవడానికి కావాలి కదా, మంచం ఒకటి ఉంది కదా పాత మంచం, అది కొత్త చేసుకొని నావా చేసుకుని అల్లుకో అల్లుకుందాం.
కట్ట మంచం. సరే
అల్లుకు మేము కింద పడుకుంటాం, మేము ముగ్గురు వేసుకుని పిల్లలు పడుకుంటాం.
పెయింటింగ్ ఏం చూడు మోహన, ఇప్పుడు ఆ మూలనే ఆ మూలనే బాగున్నా.
ఫస్ట్ నుంచి చెప్పొచ్చుగా, అది నీ కళ్ళు కనపడుతుందా చెప్పవేంది?
నాకేం తెలుసు, నేను
పని మీద ఏ పని మీద ఉన్నాం?
సిలుకు సిలుకనట్టున్నా.
ఓకేనండి, ఆ బీరో చూసారా? ఆ బీరో ఇక్కడ క్లోజ్ చేసేస్తాం. ఇదే ఏరియా కనపడదు. దీనికి ఏమో కట్నం కట్నం వేసుకుందాము, సరిపోద్ది, బాగు బాగుంటుంది.
కట్టను.
సరే మరి రా, తొందరగా బిగిద్దాం మరి. రా
అది పెడతా.
తీసుకోరా. తొందరకి పెడతాను. పెడతాను, ఏమి పెట్టు. ఇవాళ దీని పెట్టు, అది లాంగ్ పెట్టు, తర్వాత లాక్కుందాం.
పట్టు పట్టు. అలా వదినా, నువ్వు ఊడ్చుకో.
ఉడుకుతా ఒకసారి. ఉడు అవన్నీ తీసాయి సౌందకి శుభ్రం కూడా రా. ఊడిసిన తర్వాత రాజే ఇంకా కర్రలు కూడా బయట పెట్టుకుంటే సెల్ పడుకో. సరే అటు తిప్పి నెట్ ఇటు తిప్పు,
పెట్టు.
ఇటు తిప్ప, ఎట్ట పొద్దుమే కింద కొంచెం ఇల్లు సాసు ఈ కర్రలు తీసురా. తీసురా ఇది ఇది ఇంకా తేపో, అమ్మనాడు తేపో. ఓరి నీ కొడక ఒక్కొక్కటి తేవచ్చు కదా. తేపో ఇంకోటి తే. అయిపోయిందా? ఏరా అయిపోయిందా?
నేను ఇది ఒక్కటే ఉంది ఆడ.
గృహప్రవేశం కార్యక్రమంలో ఇంకా ఇంకొకరు పాల్గొంటున్నారు. ఎవరంటే మా బామ్మర్ది గారు. ఇంకా త్వర త్వరగా ఇంకా బిగించేద్దాం. అరే ఆ కర్ర తీసాడు పెట్టు. లే మహేంద్ర, అది తీసుకు చెక్క తీసుకున్న బయట తీసుకురా ఇటు.
ఏది?
బాయ్ లోన్ చెక్క పడుద్దాం. ఇంకా ఇంత నెట్టాం ఇంకా లోన్కి. ఆ రూమ్లో చెక్క తీసుకురా.
ఏ
పెట్రా పెట్రా, నువ్వు రారా, నువ్వు రా, నువ్వు రారా, నువ్వు రా, చెక్క తీసుకురా. అయిపోయింది పెట్టడం. రాయేసి అంటే ఏందనుకుంటున్నావు? తోపు దమ్ముంటే ఆపు. అదే చెక్క అందుకో రాజేష్, చెక్క అందుకోపో.
చెక్కందుకు అయ్యో కింద బయట నెట్టు, బయట నెట్టు అయ్యి స్కూటర్లు అయ్యి ఈ కాలు కాడండి
స్కూటర్లో
కటింగ్ లేరురా. అయ్యో చెక్కందుకు ఇంకా పట్టుకోరా, మా వాడు కష్టపడుతుండవు.
ఏ పైన
దయగల హృదయుడవు అంతే. ఏ మెల్లగా ఇరిగిద్ది అది. పాట ఎటు చూడండి, ఎటు ఫినిషింగ్ ఎక్కువ ఉంది,
ఇటు బాగుంది ఫినిషింగ్.
ఎటు
ఇటు కొద్దిగా ఉబ్బుగా ఉంది చూడు. ఇటు
ఉబ్బు లేదు గిబ్బు లేదు, పెట్టండి ఇట్నే పండండి. ఆమ్లెట్ పైకి రావాలా అక్షరాలు పెట్టండి జాగ్రత్తగా. ఒక మూల నింపండి ముందు. ఓకే, చేతి నలుగుతూ లేరా నువ్వు?
ఇటు పెట్టు, ఇటు ఇటు.
అంతేలే, రెండు రెండు కలిసి రెండింటి కలిసి సమానం ఉండాలి. బెడ్షీట్ పెట్టు. అరే ఆ కుర్చీలు ఉన్నాయి కదా, ఆ కుర్చీలో లోన్ పెట్టిపో. ఫ్యాన్ ఒకటి తెద్దాం, ఈ ఫ్యాన్ ఒకటి తీయాలి ముందు. అరే ఆ బెడ్షీట్ ఏ కాకుండా కొంచెంసేపు, ఈ ఫ్యాన్ ఒకటి తెద్దాం ముందు. అరే ఏ కొత్త ఈ ఫ్యాన్ తిరగట్లే, వేరే ఫ్యాన్ పెడదాం. ఓకేనండి, ఇంకా బెడ్షీట్ తర్వాత చేసుకుందాం. ముందైతే మంచం ఇటు బిగించాము, దివాన్ కట్టి ఇటు పెట్టాము. ఇంకా ఇది ఒకటి వచ్చేసాము, ఇటు పెట్టాము మన డ్రెస్సింగ్ టేబుల్. ఈ షోకేసులు కావాలంటే ఒక రోజు ఢిల్లీ బజార్ పోయి మొత్తం కొనుక్కురావాలి షాపింగ్, అంతేగా రాజే? అరే అరే కరెంట్ ఉండిద్ది. అయ్యా కరెంట్ ఆపలేదురా, ఉండు అరవా.
ఓకేనండి, మా మరిదన్న మా తోడుగోళ్ళు అయితే వచ్చారండి. నేను బుజ్జి అయితేనేమో ఇంకా దర్శనం అర్థం దోగ దోగ ఉండేలాగా తుడుస్తా ఉన్నాము. బావేమో ఫ్యాన్ బిగిస్తున్నాడండి. మా ఇద్దరు మరుదులేమో ఇంకా లోన్ ఉంటే మొత్తం అయితే ఇంకా అన్ని సర్దుతా ఉన్నారు. వాళ్ళిద్దరికి వెళ్ళి కూడా చూసి మా తమ్ముడే వీడియో తీస్తున్నాడు. బామ్మ
సరేండి, ఇంకా ఈ ఫ్యాన్ మొత్తం బిగించిన తర్వాత చాలా వరకు పని అయిపోయినట్టే. మొత్తం శుభ్రం మొత్తం శుభ్రం అయిపోయిన తర్వాత చూపిస్తాను. రాజే మొత్తం సర్దినట్టేగా, మొత్తం శుభ్రం తుడిసేసారు కదా ఇద్దరు కలిసి.
సర్దినట్టే బావా.
సరే దీనిపైన ఊడ్చారా?
దీనిపైన ఊడిసాడు ఊడిసాడు ఇంకా అది అది వేస్తే మేము పని చేసుకుంటాం.
ఊడ్చారు.
ఆ తలుపు వేయచ్చుగా, అది మంచం నెట్టండి.
కడతాను. ఎందుకంత పైకి లేపుతున్నా? సరిగ్గా పట్టుకురా.
మొహం కానరాదు ఎందుకు?
మొహం ఎందుకంటారా? వెనక్కి పో.
ఏ బాబు నువ్వు నెట్
ఓకేనండి, ఇంకా రూమ్ అయితే క్లోజ్ అయిపోయినట్టే.
బాబా సాస్గా పెడతాను.
ఇంకా రూమ్లోకి వెళ్ళాం మనం ఇంకా. నెక్స్ట్ ఓకే, వెళ్ళకుండా ఉండడానికే ఈ వైర్ అవసరం లేదు.
గుడ్ వైర్ అనవసరమా? పక్కన పెట్టండి.
సరేనండి, ఇంకా బయటకు రండి. ఇంకా ఈ రోజుతో మొత్తం ఇంకా డీప్ క్లీనింగ్ అయిపోయినట్టేనండి. ఇంక చూసారు కదా, ఇంకా ఈ కిచెన్ కానీ ఈ కిచెన్ శుభ్రంగా ఇంకా ఈ కిచెన్లోకి రావాలనిపిస్తుంది పొద్దుగోకులు. ఎందుకంటే ఇది ఒకటి ఉంది వాల్ పేపర్, ఇదే చూడాలనిపిస్తుంది, అంత బాగుంది మాట. కిచెన్లోని గార్డెన్ ఉన్నట్టుగా చాలా బాగుంది. వాల్ పేపర్ చాలా బాగా వచ్చింది. ఇంకా కిచెన్ కూడా రాజీ ఉదయం మొత్తం శుభ్రం చేసేసుకుంది. బయటికి వెళ్ళిపోదాం పదండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఈ మెల్ల అంతా ఇంకా శుభ్రం క్లీన్ చేసేసాము. ఇంకా ఏం వాటర్ పట్టేసి బాగా ఇనిపోయింది. ఇనిపోయి ఇంక రేపు మనం ప్రార్థన పెట్టేసుకుంటాం కదా సాయంత్రం, ఆదివారం సాయంత్రం. ఆ చెట్టుకి ఆ చెట్టుకి లైటింగ్ ఇద్దాము. ఇంకొచ్చేయండి. ఇవన్నిటి కూడా ఇంకా కరెంట్ అన్ని లైన్ లైన్ వచ్చేసినట్టే. మీకు ఇంత ఫ్యాన్ బిగించా కదా, ఆ ఫ్యాన్ కూడా చూపిస్తాను రండి
పైకి లాగాలి, కిందకు లాగు ఇదంతా
బయటకు అది అడుగు. సరేనండి, ఇంత ఫ్యాన్ కూడా బిగించేసాను కదా, తిరుగుతున్నా లేదు చూద్దాం.
అట్లా బుజ్జి.
దాన్ని చాలా బాగుంది కదా, ఫ్యాన్ కూడా బిగించేసేసాము. ఏడా ఇంకా ఇనుప మంచం ఒకటి ఉంది, అది రాని చూపిస్తాం బయట.
నవరు కొన్నారా?
ఇదిగోండి ఇనుప మంచం ఉంది కదా, ఇదంతా జింకుది.
కొనాలి. ఈ నైట్ దీని మీద పడతారు
మళ్ళీ జింక్ పెయింట్ తీసుకొచ్చి మొత్తం శుభ్రంగా తుడిసేసి మళ్ళీ పెయింట్ వేసిన తర్వాత ఇక పాత ఉన్న నవర్ మొత్తం తెంపేసి కొత్తది చేద్దామండి.
అయ్యో బడాయి బడాయి.
సరేనా, ఒక వారం ఆగి. ఈ రూమ్ క్లోజ్ చేసేది అమ్మాయి, దానికి ఏదైనా కట్టలు ఉంటే అదేంటి కనపడకుండా బాగుంటుంది ఇంకా.
వీడేంటి ఆట ఆడుతున్నాడు?
ఇంకా దీంట్లో ఏమంటారా, దీంట్లో అంతా దీంట్లో ఒకటే అంతగానే బోర్డుగా కనపడుతుంది కదా రాజీ.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు.
ఇట్లా చెప్పు దీని గురించి.
టీవీ కొంటారా?
ఇప్పుడు టీవీ ఇవన్నీ అలాంటివి ఏం లేవండి, ఫ్యూచర్లో కొనాలి కొనొచ్చు కానీ ముందుగా అయితే
మనం ఈసారి ఎందుకుని పోయినప్పుడు ఫ్లవర్స్ అవి కొనుక్కున్నా, కుండీలు అవి కొనుక్కోవచ్చు.
ఢిల్లీ బజార్లో అలాంటివి మొత్తం కొనుక్కొచ్చి ఇవన్నీ ఇవన్నీ కొన్న తర్వాత టీవీ ఒకటి కొందాం. అప్పుడు బడ్జెట్ బడ్జెట్ లేదులేండి, తర్వాత చూసుకోవచ్చు దీని సంగతి.
అప్పుడు చాలా బాగుండిద్ది. ఫ్రిడ్జ్ కొనరా బావా నీ కొని,
ఫ్రిడ్జ్ మెల్లమెల్లగా దేవుడు దయచేస్తే.
దేవుడు కరుణిస్తే మొత్తం ఒకసారి తెచ్చుకుంటారు.
ఓకేనండి, ఇంకా రాజీ బీరువా దీంట్లో పెట్టేసుకుంది. ఇంకా దీంట్లో డ్రెస్సింగ్ వరకు ఈ రూము ప్రశాంతంగా ఉంది కదా. ఇంకా ఈ ఏరియా మొత్తం శుభ్రంగా గ్రీన్ కర్టెన్ కట్టేస్తాను. ఇప్పటికే చాలా వరకు ఇంకా మనం కష్టపడ్డామండి. ఇంకా ఇది ఒక గ్రీన్ మ్యాట్ ఒకటే కట్టాల్సింది. ఒక వారంలో పనికి వెళ్ళి అది కూడా లైన్ చేసేద్దాం. ఇంకా పూల మొక్కలు, కూరగాయల మొక్కలు ఇవన్నీ వేసేద్దాము. సరేనా, ఇంక ఈ రోజు వరకు వీడియో అండి. ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. కొత్త చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నాను, ఏం చెబుతావా?
ఇంకా బాత్రూమ్ అని అంటారా, ఆ బాత్రూమ్ కూడా శుభ్రం చేసేసినట్టు ఇంకేం లేదండి. ఇంకా రేపు ప్రేయర్ మాత్రం చాలా బాగా జరగబోతుంది. ఇంకా మా చెల్లెలు కానీ మా బాబాయ్లు కానీ అలా మా ఇంట్లో అందరు బంధువులు, రాజు తరపున బంధువులు చాలా చాలా బాగుండబోతుంది. సంఘస్థులందరికీ ఒక వారం ముందు చెప్పుకున్నాము, చుట్టాలు కూడా ఒక వారం ముందే చెప్పుకున్నాము. వీడియో అండి, రేపు వీడియో చాలా బాగుండబోతుంది, మిస్ అవ్వకండి. అలానే కొత్త ఛానల్ ఎవరు దాంట్లో అంతగా చూస్తలేదు, చూస్తలే అంటే నా తప్పేలండి, దాంట్లో వీడియోస్ పెట్టట్లేదు. ఎందుకంటే ఇంకా ప్రీవియర్గా మీకు బాగా అర్థం అవ్వాలని చెప్పేసి సిరీస్ లాగా అవన్నీ నేను దీంట్లో అప్లోడ్ చేసా కదా. ఇక నుంచి మన వంటలక్క ఉంది కదా, మన వంటలక్క ఇంకా వీడియోస్ మొత్తం దాంట్లో నాని రాజీ విలేజ్ బ్లాగ్స్లో ఇంకా కుకింగ్స్ వస్తా కుకింగ్ బ్లాగ్స్ వస్తాయి చూడండి.
విలేజ్ బ్లాగ్ జలుబు చేశారండి, గొంతంతా మరి.
అంతేలేండి, జలుబు చేసిన పరిస్థితి బాగాలేదు. ఇంకా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. రేపు మంచి వీడియో మంచి వీడియోతో కలుద్దాం. ఇంకా గృహప్రవేశానికి మీరు కూడా ఆహ్వానితులే.